Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి సేద్యానికి ఫ్రెండ్స్ మరి అలానే ఇసుక బండికి భరోసా అయినటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే రైతు గంగాధర్ గారు పడమటి యాలేరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా నుంచి మరి మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. అలానే ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మరి ఇందులో కూడా ఎద్దులను కానీ ఎద్దుల భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు రెండు నెంబర్లు స్క్రీన్పై కనిపిస్తూనే ఉన్నాయి. ఇందులో ఏ నెంబర్కైనా కూడా ఫోన్ చేసి రైతుల దగ్గర నేరుగా వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.
వెనక నుంచి ఒకసారి, ముందు నుంచి ఒకసారి, వెనక.